విలాసవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి జగన్మోహన్ రెడ్డికి 3 నెలలు పట్టుమని 3 నెలలు పదవి లేకపోయేసరికి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తిగా, మామూలుగానే అతను సైకో, పదవి లేకపోయేసరికి మతి కూడా మతి స్థిమితం లేనటువంటి వ్యక్తిగా ప్రవర్తిస్తున్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఆయన కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకుంటే భారతదేశంలో అంబేద్కర్ గారికి ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన భారత రాజ్యాంగ సృష్టికర్త కాబట్టి అన్ని వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఆయన అభిమానులు కోట్లలో ఉన్నారు. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పేరు ఉండడం వల్ల ప్రజలు ఆగ్రహించి ఆ జగన్మోహన్ రెడ్డి పేరును తొలగిస్తే దానికి పెద్ద రాద్ధాంతం సృష్టిస్తున్నారు ఈ వైసీపీ నేతలు. మీరు చెప్పండి, వైసీపీ పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని చెత్తబుట్టలో పడేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఎక్కడన్నా అనుసరించాడా? అతను సొంత రాజ్యాంగం పెట్టుకొని రాజారెడ్డి దానికి రాజారెడ్డి తోకను తగిలించుకొని అతనికతను మానసికంగా ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి తృప్తిపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజలు తొలగిస్తే దాన్ని పెద్ద రాద్ధాంతంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. అమరావతి రాజధాని అమరావతిలో 30 ఎకరాలలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే దాన్ని మంత్రివర్గంలో ఆమోదించారు. 30 ఎకరాలు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విగ్రహాన్ని, 70 అడుగుల విగ్రహాన్ని పెట్టాలని అక్కడ భారతదేశంలో అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక స్థానం ఇవ్వాలని చేస్తే సరే తూతు మంత్రంగా విజయవాడలో పెట్టారు, ఓకే. దానికి 404 కోట్లు బిల్లు పాస్ చేసుకొని దానికి అయింది కేవలం 170 కోట్లు.
170 కోట్లు దానికి ఖర్చు పెట్టి 404 కోట్లు ఖర్చు అయిందని బిల్లు పాస్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి అంబేద్కర్ గారి విగ్రహంలో కూడా స్వార్థం చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో 226 కోట్లు కొట్టేశాడు. అంబేద్కర్ గారి విగ్రహం పెడుతున్నాను ఒక పక్క ప్రేమ ఒలగబోస్తూ, మరో పక్క కమిషన్ కోసం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అంబేద్కర్ విగ్రహాలకి వైసీపీ రంగులేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడైనా సరే మనం ఒక యూనిఫామ్గా బ్లూ కలర్ వేస్తాం, కానీ వైసీపీ రంగులేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారిని అడుగడుగున అవమానించాడే తప్ప అంబేద్కర్ గారికి ఎక్కడా కూడా ఆయన స్థానాన్ని గౌరవించినటువంటి వ్యక్తి కాదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే పెద్ద ఏదో జగన్మోహన్ రెడ్డి జాతి పిత అయినట్టు ఆయన పేరు తీసేశారు అని, జాతి పిత అని ఏదో పెద్ద అడవాడు చేస్తున్నారు. నేను చెప్తున్నప్పుడు అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? అంబేద్కర్ గారు మద్యపానం మాన్పించాలన్నారు. జగన్మోహన్ రెడ్డి జనంతో తాగించి ఖజానా నింపాలని చూసుకోవడమే కాక ఎన్నికల హామీలో మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధాన్ని తుంగలో తొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే సంపద సృష్టించాలన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయనేం చేశాడు? ప్రజల వద్ద నుంచి పన్నులు వసూలు చేశాడు. అలాగే పరిశ్రమల్ని ప్రోత్సహించాలన్నాడు. ఈయనేం చేశాడు? పరిశ్రమల దగ్గర నుంచి జే ట్యాక్స్ వసూలు చేస్తే భారతదేశంలోనే ఒక మంచి పేరు ఉన్నటువంటి పరిశ్రమగా అమర్ రాజా ఫ్యాక్టరీ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి జే ట్యాక్స్ వసూలు చేసి వాళ్ళని నానా ఇబ్బంది పెడితే ఇక్కడి నుంచి పక్కన ఉన్నటువంటి తెలంగాణకి అమరరాజా ఫ్యాక్టరీ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. పత్రికలకు స్వేచ్ఛనివ్వాలన్నారు అంబేద్కర్ గారు. నువ్వు పత్రికలకి ఎక్కడ స్వేచ్ఛ ఇచ్చావు? మీడియాకి ఎక్కడ స్వేచ్ఛ ఇచ్చావు? మీడియాకి సంఖ్యలు వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే పౌరులకి స్వేచ్ఛ ఇవ్వాలన్నావు. నీ ప్రభుత్వంలో ఎవరన్నా స్వేచ్ఛగా బతికారా? ఏ వర్గాలన్నా స్వేచ్ఛగా ఉన్నాయా? ఇక్కడ దళిత బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నాం. ఎవరు ఏ ఒక్క వ్యక్తి కూడా స్వేచ్ఛగా బతికినటువంటి దాఖలాలు ఈ రాష్ట్రంలో లేవని భారతదేశం మొత్తం కూడా తెలుసుకొని భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క పరిశ్రమ పెట్టడానికి కూడా రాలేని పరిస్థితి పారిశ్రామికవేత్తలు. నువ్వు ఇవాళ అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు పెద్దది పెట్టుకొని ఆ పేరుని ప్రజలు తొలగిస్తే దాని గురించి మాట్లాడాలనుకున్నావు. అంబేద్కర్ గారు ఏమన్నారు? అందరినీ, ప్రజలందరినీ సమానంగా చూడాలి, అన్ని వర్గాల ప్రజల్ని ప్రోత్సహించాలన్నారు. నువ్వేం చేసావు? దళితులపై దమనకాండ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, డాక్టర్ సుధాకర్ని నీ వల్ల చనిపోవడం, అలాగే అబ్దుల్ సలాం కుటుంబం మొత్తం బలి. ఏమైంది వాళ్ళ? ఏ ఒక్క వ్యక్తినన్నా వెళ్ళి పరామర్శించావా? నువ్వు ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మామూలుగా చనిపోయిన రాజశేఖర రెడ్డి ఖాతాలో వేసి రాజకీయ కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్పు యాత్రకు పెట్టావు కదా. ఇలా చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరినన్నా నువ్వు ఓదార్పు చేసావా చెప్పు. ఇవాళ నువ్వు అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు పెద్ద పేరు పెడితే నువ్వు గోల గోల చేస్తున్నావు. అసలు అంబేద్కర్ గారు విదేశీ విద్యతో సహా 27 సంక్షేమ పథకాలు రద్దు చేసి దళిత వర్గాలని సంక్షేమ పథకాలు దూరం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. 27 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు. విదేశీ విద్య, నిరుపేదలకు విదేశీ విద్య పెడితే అంబేద్కర్ వారసత్వ పథకాన్ని 4 ఏళ్ల పాటు రద్దు చేసి ఎన్నికల ముందు దాన్ని జగన్మోహన్ రెడ్డి పేరిట పెట్టుకున్నటువంటి సైకో ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇలా పోతూ పోతే సప్లాన్ నిధులు 40,000 కోట్లు దారి మళ్లించాడు. ఆ నిధులు ఎవరండి? దళితులే కావా? దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే దళితులకి నీ మీద ఎంత కోపం ఉందో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. డాక్టర్ పిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నది బొడ్డులో పెట్టావు, అక్కడ 30 ఎకరాల్లో పెట్టకూడదని. అయినా సరే మేము 30 ఎకరాల్లో అమరావతిలో మళ్ళీ అంబేద్కర్ గారి విగ్రహం పెడతాం. నువ్వు చేసినటువంటి సైకో పని, నువ్వు చేసినటువంటి 226 కోట్లు ఏదైతే నువ్వు తీసావో డాక్టర్ అంబేద్కర్ గారి పేరు చెప్పి నీకు విజయవాడలో ప్రతి దళితుడికి తెలిసి మే 11 ఎన్నికల రోజు ఆవేశం కట్టలు తెంచుకొని తెలుగుదేశం పార్టీ మీద కుదిరారు. ఎందుకని నువ్వు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రేమతో పెట్టలా, 226 కోట్లు నొక్కడానికి పెట్టావు నువ్వు. దానికి అయ్యింది 170 కోట్లు అయితే ఖర్చు, 404 కోట్లు బిల్లు పెట్టుకున్నాం. 226 కోట్లు నువ్వు నొక్కేసావు కాబట్టి నీకు ఇవాళ విజయవాడ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. కాబట్టి అంబేద్కర్ గారి పేరు చెప్పే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. అంబేద్కర్ గారిని వైసీపీ రంగులేసి అంబేద్కర్ గారిని అవమానించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాలనలో ముఖ్యంగా దళితులకి, బడుగు బలహీన వర్గాలకి, ముస్లింలకి రక్షణ లేకుండా పోయింది. ఇవాళ చంద్రబాబు గారు రాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్క వర్గం కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అసలు 3 నెలలు అయింది పదవి లేకుండా జగన్మోహన్ రెడ్డి రాత్రి ట్వీట్లు ఎక్స్లో పెడతాడు. ఏంటి అన్నీ చేస్తారన్నారు, ఇప్పుడేమో ప్రజల్ని మీరే చేయాలన్నారు. అవును, ఇది ప్రజాప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టి చేయాలంటే పరిశ్రమలు రావాలి కదా ఇక్కడికి. పరిశ్రమలు పెట్టేది ఎవరు? ప్రజలు పెడతారు. ప్రజల్లో అంటే ప్రజల్లో ఒక వ్యక్తి పెడతాడు. నువ్వు నీలాగా ఆ గాడిదలు పెడతావు అనుకుంటున్నావు మేము? పరిశ్రమలు పెట్టాలంటే ప్రజలు, పన్నులు కట్టాలంటే ప్రజలు, నిజాయితీగా వ్యాపారం చేయాలంటే ప్రజలు, నిజాయితీగా ట్యాక్సులు గవర్నమెంట్కి రావాల్సినటువంటి ట్యాక్సులు రావాలంటే అధికారులు వాళ్ళు ప్రజలు. నీలాగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ట్యాక్సులు ప్రభుత్వానికి రాకుండా ఏ ట్యాక్సులు మళ్ళించమంటావా? ఇది ప్రజాప్రభుత్వం. నీకు అసలు అర్థమైందో లేదో, ఇది ప్రజాప్రభుత్వం. ఏ ప్రభుత్వం నడవాలన్నా ప్రజలతోనే నడిచింది. ప్రజలు సహకరించాలి. అసలు ఆ చిన్న పాయింట్ కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావంటే మామూలు గ్రేట్ కాదు. నేను చదువుకోలేని వ్యక్తిని నేను చెప్తున్నాను.
ఏమైనా రోబోలు నడుపుతాయా? రోబోలు పరిశ్రమలు తెస్తాయా? చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయితే మొత్తం రోబోలు పెట్టేవాడు. గవర్నమెంట్ ఆఫీసులో ఆ ఉద్యోగస్తులను కూడా తీస్తే, అంటే అతని ఇది అలా ఉంది. కాబట్టి అంబేద్కర్ గారి మీద కానీ, లేదా జగజ్జీవనరావు గారి మీద కానీ, అబ్దుల్ కలాం గారి మీద కానీ, జ్యోతిరావు పూలే గారి మీద కానీ, ఇలాగ బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ముస్లిమ్స్ కానీ, అలాగే దళిత వర్గాలకు కానీ ఎవరినైనా సరే ప్రేమించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేగాని ప్రజల్లో ఏదో కులాలు చిచ్చు పెడదాం, కులాలు చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని ఆహుతి చేసి వచ్చే పరిశ్రమలు రాకుండా చేద్దామని జగన్మోహన్ రెడ్డి కళ్ళకంటున్నాడేమో. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పాలనలో లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అది నువ్వు 96 నుంచి ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పటి నుంచి కూడా నువ్వు చూస్తున్నావు, ప్రజలు చూస్తున్నారు. నీ వల్ల కాదు కదా, నీ తాత రాజారెడ్డి వల్ల కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో అలజడి సృష్టించడం అనేది జరగని పని అని నీకు తెలియజేస్తున్నా.